హాయ్ అండి, welcome to Neehaari vlogs. నేను మీ నిహారిక. మీకు ఈరోజు పూర్ణం బూరెలు ఎలా చేయాలో చూపిస్తాను. మా అత్తమ్మ ఇవి చేయడంలో చాలా స్పెషల్, బాగా చేస్తారు. సో లాస్ట్ వీక్ మేము హౌస్ షిఫ్ట్ అయినప్పుడు మా వదిన వాళ్ళు అందరూ వచ్చారు. సో మేము ఇవి చేసుకున్నాము. సో ప్రాసెస్ మీకు చూపిస్తాను. ఇక్కడ ఏంటంటే ఈ బూరె బయటికి రాకుండా నూనెలో పడకుండా ఎలా చేయాలో చెప్తాను. బూరెల ప్రాసెస్ కోసం ముందుగా ఒక గ్లాస్ మినప్పప్పు, గ్లాస్ పచ్చి బియ్యం, ఒక గ్లాసు ఇడ్లీ బియ్యము ఒక రెండు మూడు గంటలు నానబెట్టుకొని అది గ్రైండర్కి వేసి పక్కన పెట్టుకోవాలండి. అలాగే పచ్చెనపప్పు హాఫ్ కేజీ తీసుకున్నాం మేము ఇక్కడ. వీటిని ఉడకబెట్టుకోవాలి. మరీ జారుగా ఉడకబెట్టుకోవద్దు, అంటే మెత్తగా కొంచెం పలుకులాగా ఉడకబెట్టుకోవాలి. అప్పుడే మనం బూరెలు వేసేటప్పుడు అది బయటికి రాకుండా ఉంటుంది. ఇక్కడ మనం బెల్లము, పచ్చెనగపప్పు, యాలకులు కొంచెం కొంచెం వేసుకొని మొత్తం రోట్లో దంచింది. ఇది ఎక్కువ క్వాంటిటీ కాబట్టి మేము ఏం చేసామంటే కాసేపు కొంచెం హాఫ్ క్వాంటిటీ దంచాము, కొంచెం కొంచెం బెల్లం వేసుకుంటూ. మొత్తము తర్వాత పచ్చెనగపప్పు కొన్ని మిక్సీకి వేసింది ఇలా పొడి పొడిగా. చూడండి, ఇవి మరీ మెత్తగా ఉడకబెట్టలేదు కాబట్టి ఇలా పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు అలా దా కొంచెం బెల్లం వేసి రోట్లో దంచుకున్న తర్వాత ఇలా బాల్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా లైక్ లడ్డుల్లాగా వస్తాయి, విరిగిపోకూడదు, పొడి పొడిగా ఉండకూడదు, అలానే మరీ జారుగా ఉండకూడదు. ఇలా ముద్దల్లా వస్తాయి. ఈ ముద్దలే మా పిల్లలందరూ కొంచెం ఒక్కో తలా ఒకటి తినేశారు కూడా. ఇలా బాల్స్ చేసుకున్నాం కదా, తర్వాత పిండిని మనం మనం చేసుకునే ఒక అరగంట ముందు వేసి పెట్టుకోండి. మరి గంటల ముందు వేసి పెట్టుకుంటే పుల్లగా అయిపోతుంది. ఇక్కడ చూడండి, మా అత్తమ్మ మనం చేసుకున్న పూర్ణాలు ఉన్నాయి కదా బాల్స్, వాటిల్ని నూనెలో ముం వేస్తుంది. ఇలా పిండి ఎలాగ రుబ్బుకోవాలంటే మనం వేలు ముంచితే మన వేలు కోట్ అవ్వాలి, అంత కొంచెం తిక్కుగా ఉండాలి అండ్ మెత్తగా కూడా ఉండాలి. ఇంకా మొత్తం అన్ని బాల్స్ ఒక ఫైవ్ సిక్స్ ఆ బౌల్కి పట్టే వేసుకొని దాంట్లో ముంచి నెమ్మదిగా వేస్తుంది. అండ్ ఫ్లేమ్ కూడా మీడియం ఫ్లేమ్లో ఉండాలి, మరీ హై ఫ్లేమ్లో ఉంటే పైన బ్లాక్గా అయిపోయి లోపల ఉడకదు సరిగ్గా. సో మీరు వేసుకునేటప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆ బౌల్ని ఒక్కొక్కటి ముంచుతూ దాన్ని కోట్ అయిన తర్వాత ఏం హోల్స్ లేకుండా ఎక్స్ట్రా పిండిని అలా బౌల్కి రాసినట్టు అలా అంటే ఎక్స్ట్రా పిండి బయట వచ్చేస్తుంది. తర్వాత దాంట్లో వేసుకోండి. పర్ఫెక్ట్ రౌండ్గా రావాలంటే గరిటతో వేసుకుంటే కూడా బాగా వస్తాయి. కానీ ఆ బాల్స్ చేసుకునేటప్పుడు పర్ఫెక్ట్గా చేసుకోవాలి. మేము హాఫ్ కేజీ పచ్చెనపప్పుకి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం వేసాం, మీరు దాన్ని బట్టి వేసుకోండి. ఇక్కడ ఈ సుఖీలు ఎందుకు చేస్తారని మా అత్తమ్మని అడిగితే మా అత్తమ్మ చెప్తుంది, దేవుడు సుఖీ సుఖీ భవ అని ఆశీర్వదిస్తాడు, అందుకే పండగ ఖచ్చితంగా చెయ్యాలి అని చెప్పి చెప్తుంది. మా వదిన ఏంటంటే మా వాళ్ళ ఇంట్లో చిన్నప్పటి నుంచి సుగీలు చేస్తారు కాబట్టి తనకి సుగీలు అంటే చిన్నప్పటి నుంచి బాగా ఇష్టము అని చెప్పేసి మాట్లాడుకుంటూ సరదాగా చేసాము. నేను వీడియో తీస్తుంటే వాళ్ళు చెప్తా ఉన్నారు.
అండ్ మీరు ఇలా ట్రై చేసి చూడండి. ఈ పూర్ణం బూరెలు ఎలా ఉంటాయంటే పైన క్రిస్పీగా, లోపల అది బయటికి రాకుండా చాలా స్వీట్గా బాగా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదు ఈ ఈ కొలతల ప్రకారం మీరు చేసుకుంటే. చూడండి మా అత్తమ్మ చేసింది, మీకు షార్ట్ వీడియో పెడతాను. అవి అసలు ఆయిల్ కూడా లేవు, చాలా క్రిస్పీగా కూడా వచ్చాయి. ఇలా ట్రై చేసి చూడండి. మా అమ్మ వాళ్ళైతే గోధుమ పిండిలో ముంచి చేస్తారండి, అవి కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉంటాయి, ఇవి చాలా బాగుంటాయి. ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, comment. Try చేసి కమెంట్ చేయండి. And thanks for watching. Please do subscribe. Thank you. Bye.